హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. మరి మన మెరుగైన ఆరోగ్యం కోసం ఒక సూపర్ రెసిపీతో హెల్దీ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే చికెన్లో మనము మెంతుకూర వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇది సో హెల్దీ, సూపర్ హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా తినొచ్చు. మరి ఇందులో మనకి ప్రోటీన్, ఫైబరు రెండు ఒకే డిష్లో వచ్చేస్తాయి. ఇప్పుడైతే కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు చూద్దామండి. అర కేజీ చికెను అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలి. అరకిలో చికెన్లోకి నేను మూడు మెంతికూర కట్టలు తీసుకున్నాను. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఒకవేళ పెద్ద కట్టలు అయితే మీరు రెండు కట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఇవి చిన్న కట్టలు, అందువల్ల మూడు మెంతికూర కట్టలు తీసుకుని ఈ కాడలు సెపరేట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు మనం చిన్నగా తరిగేసుకోవాలి. ఇది కూడాను దీంట్లోకి రెండు ఉల్లిపాయలు సరిపోతాయండి, ఎందుకంటే అరకిలో చికెన్ కాబట్టి రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుని మెంతికూర కూడా కట్ చేసుకుని ఇంకా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ రెడీ పెట్టుకుందాం. మనం తీసుకున్న ఆ రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కొంచెం మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్నవి కాకపోయినా మీడియం సైజు. అలాగే మెంతికూర ఈ విధంగా తరిగి పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి పడతాయి, ఎందుకంటే అరకిలో చికెన్ కాబట్టి. మీరు తీసుకున్న పచ్చిమిర్చి ఘాటును బట్టి తీసుకోండి, నాలుగు ఐదు, ఇంకా ఘాటు తక్కువైతే ఆరు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి చీలికలు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఆయిల్ వేద్దామండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేద్దాము. చికెన్ కదా, దీంతో నేను మూడు గరిటెలు ఫుల్గా వేసాను, సరిపోతుంది. మీరు ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఇంకో గరిటె వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉల్లిపాయలు వేద్దాం. కొంచెం ఉల్లిపాయలు వేగనిద్దామండి. కొంచెం ఉల్లిపాయలు కలర్ మారాయి కదా, ఈ టైంలో మనము పసుపు, సాల్ట్ వేసేయచ్చు. కొద్దిగా పసుపు, అలాగే కూరకి రుచికి సరిపడా సాల్ట్ ఒక అర స్పూన్ వేస్తున్నాను. మీరు తినే రుచిని బట్టి, మీరు తీసుకున్న స్పూన్ బట్టి వేసుకోండి. అలాగే మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి ఇందులోకి వేసేద్దాము. ఈ అల్లం వెల్లుల్లి కూడా మనకి పచ్చివాసన పోయేటట్టుగా కొంచెం వేగనిద్దాం. వేగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేద్దాం.
ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది. దీంట్లో మనం కారం వేసేయచ్చు. కారం వేసేద్దాం. కారం పైకంటే ఫుల్గా వేస్తున్నానండి. ఫుల్గా రెండు స్పూన్లు పైకంటే వేసాను. ఎందుకంటే కారం ఇది చికెన్ కొంచెం స్పైసీగానే ఉండాలి. అలాగే మనం ఆకుకూర కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం పడుతుంది, ఆ చప్పదనం లేకుండా. ఇప్పుడు మనము కారం కలిపిన తర్వాత కడిగి ఉంచుకున్న చికెన్ ఇందులో వేసేయచ్చు. శుభ్రంగా కడిగి పెట్టుకుని వాటర్ లేకుండా తీసేసి వేయాలండి. ఇదంతా దీనికి కలిపిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. ఈ ఉప్పు కారం ఇదంతా చికెన్కి బాగా పడితే ఆ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తే కూర టేస్ట్ బాగుంటుంది. కలిపేసిన తర్వాత మనం మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే చూసారా చక్కగా మగ్గింది మన చికెన్. ఇలాగ ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇలాగా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారము ఇవన్నీ దీనికి పట్టడం వల్ల స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం ఆయిల్లో మగ్గితేనే. ఈ టైంలో మనము మెంతికూర దీంట్లో వేసేద్దాం. ఇలా చక్కగా మగ్గింది కదండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అలాగే మనం తీసుకు కట్ చేసి పెట్టుకుని మెంతికూర మెంతికూర కూడా ఇందులో వేసేద్దాం. వేసేసి ఇదంతా కలుపుదామండి. ఈ మెంతికూర అంతా మనము చికెన్లోకి ఇలా కలిపేసిన తర్వాత మరలా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఈ ఆకంతా దగ్గరికి దీంట్లోకి మగ్గిన తర్వాత అప్పుడు మనము వాటర్ వేయాలన్నమాట. కొంచెం ఇలా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. ఈ మెంతికూర అంతా చక్కగా ఇలా మగ్గిపోయింది కదండి. చికెన్కి పెట్టేసి చక్కగా మగ్గింది. ఈ టైంలో మనం కొంచెం వాటర్ వేసేసి ఉడకనిద్దాము. ఒక గ్లాసుడు వాటర్ పట్టింది నాకు. అయితే ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది ఉడికిన తర్వాత కొంచెం ఇంకా దించే ముందు మనము జీరా ధనియా పౌడరు, మసాలా అవి వేద్దాము. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. మన కర్రీ ఈ విధంగా దగ్గరికి ఉడికింది కదండి, దగ్గరికి ఎగిరింది, ఇంకా కొంచెం పులుసు ఉంది. ఈ టైంలో మనము మసాలా వేసేయచ్చు అనమాట. కొద్దిగా జీరా పౌడరు, అలాగే కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం చికెన్ మసాలా, ఇవన్నీ వేసాక కలిపేసి ఒక మరలా రెండు నిమిషాలండి. ఇవన్నీ దీనికి పట్టించి కలిపేసి రెండు నిమిషాలు మరలా మనం మగ్గనిస్తే ఈ పులుసు అంతా ఎగిరి ఇంకా కొంచెం దగ్గరికి వస్తుంది అనమాట. ఈ గ్రేవీ ముక్కలకు పెడితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఇంకా రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇది మసాలా వేసిన తర్వాత రెండు నిమిషాలు మగ్గిందండి. ఇదిగో చూసారా, ఆయిల్ పైకి తేరింది.
ఈ గ్రేవీ ఉంటే చాలన్నమాట మనం కలుపుకోవడానికి. కొంచెం చిక్కగా అయ్యింది కదా. ఈ టైంలో మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఇద్దామండి. ఫైనల్ టచ్ అప్ కొంచెం కొత్తిమీర చల్లేసి మనం కలిపేసి ఆపేసి ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే. ఒకసారి ఇది ఇలా కలిపేసి అంతే మూత పెట్టేసి ఆపేసి డిష్ అవుట్ చేద్దామండి. ఫైనల్గా మన చికెన్ Mentukura Curry అయితే రెడీ అయిపోయిందండి. మనము ఇలాగా చికెన్లో మెంతుకూర వేయడం వల్ల మెంతుకూరలో ఉండే చేదు తగ్గుతుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం డిష్ అవుట్ చేసుకుందాం. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచితో మన చికెన్ మెంతుకూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. అలాగే ఇది Healthy Combination కూడా. ఎందుకంటే ఆకుకూరలు అనగానే మనకి కాల్షియము, ఫైబరు, విటమిన్ ఏ అన్నీ వచ్చేస్తాయి కదండి. ఇంకా మినరల్స్, విటమిన్స్ అన్నీ వస్తాయి. అలాగే చికెన్లో ప్రోటీన్ ఉంటుంది, లీన్ ప్రోటీన్. ఇది ప్రోటీను, ఫైబరు రెండు ఒకే డిష్లో మనకి వచ్చేస్తాయి. చాలా Healthy Combination అండి ఇది. అలాగే పెద్ద వయసు వారు, షుగర్ పేషెంట్లు ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చు. చాలా చక్కటి రెసిపీ. మరి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.